నందికంది గ్రామంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు. సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు మాట్లాడుతూ దాదాపు 12 సంవత్సరాల నుండి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్న ఇక్కడ విచ్చేసిన భక్తులు వారి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని వారి నమ్మకం. ఇక్కడ విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల సౌకర్యాలు కల్పిస్తున్నామని, అన్నప్రసాదంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నందికంది గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కలకాల కన్నీరైన ఉలబోస్తాయి ఉన్నదే. కలకాల కన్నీరైన వాళ్ళు కలకల కలకల కన్నీరు వాళ్ళ మరి బీడారు లోపల వాళ్ళు చూసిండ్రు. నా తమ్ముడా, ఎక్కడ దరిద్రమురా నా తమ్ముడా, ఎక్కడ దరిద్రమురా నా తమ్ముడా, పంటిగా తినరు వాళ్ళ వద్ద ఉన్నారే. ఇక్కడ పోయిన ఆడలు ఏమనుకున్నారు? ఇక్కడ పోయిన కానీ మన బిడారులో కొడుకు దగ్గర ఉండొచ్చు అని. వాళ్ళు కానీ వీళ్ళు కాలు వాళ్ళకున్నారు. అయ్య రామ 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 దైవమాయ
చేసుకో. అయితే చెప్పండి చెప్పండి.
వేసింది. సన్నవారి బియ్యం సన్నుసుక ఎత్తు, దొడ్డువారి బియ్యం దొడ్డుసుక ఎత్తున్నది అక్కడ.
గ్రామంలో శ్రీ మల్లన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం జరుగుతున్నది. కళ్యాణం జరుగుతున్నది. సాయంత్రం బోనాలు, అగ్నిగుండాలు, తదుపరి రేపు కార్యక్రమం నాగేలి కార్యక్రమం ఉంటుంది.
రేపు నాగేళ్ళు. గత 15 సంవత్సరాల నుంచి నడుస్తున్నది ఇది కొనసాగింపు.
భక్తాదులు అందరూ వచ్చేసి ఆ దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఖ్యాతమ్మ భ్రమరాంబికల ఈ ఆలయం కట్టిన నుంచి 10-12 సంవత్సరాల నుంచి యథావిధిగా ఈ మాసం లోపల ఈ ఇంటి కార్యక్రమం జరుగుతున్నది. నందికంది గ్రామంలో కంటిన్యూగా ఏ సంవత్సరం గ్యాప్ లేకుండా నడుస్తున్నది. ఇట్టి దానికి మా గ్రామ ప్రజలందరూ సహకరిస్తున్నారు. మా గ్రామానికి అందరికీ మా ఆలయం తరఫున, ఆలయ కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము ఇది. కొమరవెల్లి మల్లన్న స్వామి మా ఊరికి వెలిసినాడు. ఈ నందికంది గ్రామంలో చాలా మహిమగల దేవుడు ఈ మల్లన్న స్వామి. సంతానం లేని వారికి సంతానము, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగజేస్తారు. మరియు అంతా మాకంతా చాలా బాగుంది అని మనవి చేస్తున్నాం.